రేపే ఏకాదశి. వృశ్చిక రాశి వారికి వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో రాజయోగం మీ సొంతం కాబోతుంది. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి రేపు వచ్చేటువంటి ఏకాదశి నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఈ ఏకాదశి అనేది ఎంతో శక్తివంతమైనదిగా చెప్పుకోవచ్చు. అలానే ఇప్పటి నుండి కూడా సాక్షాత్తు వెయ్యి కోట్ల దేవతల యొక్క అనుగ్రహం మీ మీద ఉండబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా ఎలాంటి అవంతరాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే వృత్తి వ్యాపారాలందు రాణిస్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఇంట్లో శుభకార్యాలు కూడా తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే వృశ్చిక రాశి వారి సమయంలో శుభవార్తలు ఎక్కువగా వింటూ ఉంటారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే
వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం బయట వ్యక్తుల మాటలు అస్సలు నమ్మవద్దు. కొంతమంది వ్యక్తులు మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక మీకు ఎంతో శ్రేయోభిలాషులుగా నటిస్తూ మీకు తెలియకుండానే తప్పుడు సలహాలు సూచనలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అటువంటి వారిని నమ్మి వారి నిర్ణయాల పట్ల మీరు గౌరవించినట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జీవిత భాగస్వామిని కానీ లేదా మీ తల్లిదండ్రులు కానీ సంప్రదించుకోవడం మంచిది. అప్పుడే మీరు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. నూతనంగా పెట్టుబడులు పెట్టేవారు మీకున్న దాంట్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. అధిక మొత్తం అప్పులు చేసి పెట్టినట్లయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ రుణాలు కట్టలేక లేదా వాటిపై వచ్చే వడ్డీలు కట్టలేక ఎక్కువ సతమతమవుతూ ఉంటారు. కాబట్టి ఉన్న దాంతోనే మీరు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. పరిశ్రమల్లో చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఏర్పడతాయి. మీరు ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వల్ల అవి పెద్దవయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో కోర్టు సంబంధిత వివాదాలు కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ, మిషనరీ ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. వృశ్చిక రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థులు ఈ సమయంలో ఉత్తమ ఫలితాలతో రాణిస్తారని చెప్పుకోవచ్చు. కొన్ని ఉన్నతమైన లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. వాటి కొరకు రాత్రింబవళ్ళు కష్టపడడం జరుగుతుంది. అలానే విద్యార్థుల జీవితంలో శుభవార్తలు కూడా వినబోతున్నారు. స్త్రీ పురుష వ్యామోహాల నుండి దృష్టి మళ్ళడం వల్ల విద్యపై దృష్టి పెరుగుతుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ప్రాణ స్నేహితులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. వాటి వల్ల కొంచెం నిరుత్సాహపడే అవకాశం ఉంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న ప్రదేశాల్లో ప్రవేశం లభిస్తుంది. ఇక చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసేవారు ఎవరైతే ఉన్నారో చెరువుల విషయంలో అనుకున్న విధంగానే లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే తోటలు, వ్యవసాయానికి సంబంధించి మాత్రం ఈ సమయంలో ఆశించిన రీతిలో ఫలితాలు కనిపించడం లేదు. కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. నష్టాలు అయితే రావు, కానీ మీరు ఊహించిన రీతిలో భారీ లాభాలు అందవు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. మీరు చేసే పని ఏదైతే ఉందో దానికి పై స్థాయి అధికారులు ఎంతగానో మెచ్చుకోవడం జరుగుతుంది. అలానే ఉద్యోగ పరంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి నుండి కొంచెం విముక్తి లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో వాటిలో కొంచెం ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ మొత్తంలో ఒకేసారి పెట్టుబడి పెట్టకుండా తక్కువ తక్కువగా పెట్టుకోవడం మంచిది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు మొదలైన వారు ఉన్నారో ఈ వృత్తుల్లో వ్యవహరించేవారు సమాజ సేవలో అధిక సమయాన్ని గడుపుతారు. అలానే రాజకీయ రంగాల్లోకి ప్రవేశించే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మీ యొక్క సంతానం మీకు అంది రావడం వల్ల కుటుంబ పరంగా ఆర్థిక విషయాల్లో వారి యొక్క భాగస్వామ్యం కూడా ఉంటుంది. అలానే జీవిత భాగస్వామి పట్ల కూడా ఈ సమయంలో సంతృప్తి ఫలితాలే గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఈ సమయంలో మీకు సంతానం కానీ లేదా జీవిత భాగస్వామి తోబుట్టువులందరూ కూడా మీకు ఆర్థికంగానీ లేదా ఇతర విషయాల్లో అన్నింటిలో కూడా సహాయకరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే దూరపు బంధువుల నుండి తరచూ శుభవార్తలు వినడం జరుగుతుంది. కుటుంబంలో కొన్ని శుభకార్యాలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
ఎవరిని కూడా మీరు ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. ముఖ్యంగా ఆర్థిక సహాయాల విషయంలో కొన్ని సందర్భాల్లో మీరు అవతల వ్యక్తులకు ఆర్థిక సహాయం చేస్తారు. కానీ అవతల వారు సరైన సమయానికి అవి ఇవ్వలేకపోవడం వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్మోహమాటంగా కొన్నిసార్లు మీ దగ్గర లేవని చెప్పడమే మంచిది. మీరు మంచితనానికి వెళ్ళి సహాయం చేసినట్లయితే మీకు కష్టం వచ్చినప్పుడు ఎవ్వరూ ఆదుకునేవారు ఉండరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయస్తులు అనుకున్న విషయాల్లో శుభవార్తలు వింటారు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందడం వల్ల రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును కూడా సంపాదించుకోవడం జరుగుతుంది. క్రీడా రంగంలో వ్యవహరించుకునేవారు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నొప్పుల వ్యాధులు ఈ సమయంలో కొంచెం ఎక్కువగా బాధ పెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే క్రీడా సమయంలో చిన్న చిన్న గాయాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు విపరీతమైన వ్యయాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అనుకోని వ్యయాలు నిరంతరం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ఎంత సేవింగ్ చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఆరోగ్యపరంగానో లేకపోతే ఇతర అత్యవసర వ్యయాలు అధికంగా వేధిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంది. చిన్న చిన్న సమస్యలు అయితే ఇబ్బంది పెడతాయి. మరీ ఎక్కువగా బాధపడవలసిన అవసరం ఉండదు. మీరు ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మానసికంగా ఎంతో ఆనందంగా ఉంటారు. దైవ దర్శనాలు చేసుకుంటూ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతూ ఉంటారు. అలానే ముఖ్యమైన నిర్ణయాలు కుటుంబంతో కలిసి తీసుకోవడం వల్ల ఎటువంటి అభిప్రాయ భేదాలు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే స్థిరాస్తుల కొనుగోలు విషయంలో కూడా తొందరలోనే శుభవార్తలు వింటారు. ఇష్టదైవ నామస్మరణ మీకు మరింత మనశ్శాంతిని చేకూర్చడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.